Kerala Congress party యొక్క అత్యుత్సాహం వాళ్ళని కిందకు లాగేసింది ఒక్కసారిగా. ఏమైందంటే ఇటీవల G7 సమ్మిట్కి మోదీ హాజరైన సంగతి తెలిసిందే. అక్కడ పోప్ ఫ్రాన్సిస్ కూడా వచ్చారు. వారిద్దరు కూడా ఆప్యాయంగా పలకరించుకున్నారు, ఒకరినొకరు కౌగులించుకున్నారు. ఆ ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. ఎందుకంటే ఆయన ఒక క్రైస్తవ మత పెద్ద, భారత ప్రధాని నరేంద్ర మోదీ, ఇది మామూలు భేటీ కాదు. అలాగే పోప్ ఫ్రాన్సిస్ని కూడా ఆహ్వానించారు భారతదేశానికి రమ్మని చెప్పి. ఇరువురు చాలా చక్కగా మాట్లాడుకున్నారు. ఈ ఫోటోని తీసుకొచ్చి కేరళ కాంగ్రెస్ తమ ట్విట్టర్ ఖాతాలో షేర్ చేసింది, తమ సోషల్ మీడియా అన్ని ఖాతాల్లో షేర్ చేసి పోప్ ఫ్రాన్సిస్ దేవుణ్ణి కలిశాడు అని శీర్షిక పెట్టారు. అలా ఎందుకు కేరళ కాంగ్రెస్ పెట్టింది అంటే, అప్పట్లో మోదీ గారు మీడియాతో మాట్లాడుతూ ఒక మాట అన్నారు కదా ఒక టీవీ ఇంటర్వ్యూతో, ఏమనంటే మా అమ్మగారు వెళ్ళిపోయిన తర్వాత నాకు అనిపిస్తోంది బయలాజికల్గా నేను ఇక్కడికి వచ్చినటువంటి, అంటే కేవలం ఈ రకమైన భావంలో లేను, బయలాజికల్గా ఆలోచించట్లేదు, పరమాత్మ నన్ను కొన్ని కార్యక్రమాలకు ఉద్దేశించి ఇక్కడికి పంపించినట్లుగా అవుతుంది, లేకపోతే ఇంత స్థాయిలో ఇన్ని రకాల గొప్ప గొప్ప సంస్కరణలు నాతో సాధ్యమయ్యేవా అని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదొక అలౌకిక భావన, ఈ అర్థమెదురుగాలికి అది అర్థం కాదు. సరే, దాన్ని వాళ్ళు ఎలా మార్చారు అంటే ఈ సోరోస్ బిడ్డలు అండ్ కొంతమంది సోకాళ్ళు మీడియాలో ఉన్నవాళ్ళు మోదీ తనను తాను దేవుడుగా సంబోధించుకున్నారు, మోదీ ఒక అహంకారి అనేలాగా పోర్ట్రే చేశారు. ఆ యొక్క ఇష్యూని బేస్ చేసుకుని ఈరోజు ఈ పోస్ట్ పెట్టడం జరిగింది కాంగ్రెస్ కేరళ తన ట్విట్టర్ ఖాతాలో. దీంతో అది బూమరంగ్ అవుతుంది ఆటోమేటిక్గా. క్రైస్తవులందరూ కూడా దానిపైన సీరియస్గా రియాక్ట్ అయ్యారు. మా పోప్ ఫ్రాన్సిస్ దేవుడిని కలవడం ఏంటి అంటే మోదీ దేవుడని మీరు ఇండైరెక్ట్గా చెప్తున్నా, డైరెక్ట్గా చెప్తున్నా, ఎటకారంగా చెప్తున్నా, మీరు పోప్ ఫ్రాన్సిస్ని అవమానిస్తున్నట్లు, క్రైస్తవ్యాన్ని అవమానిస్తున్నట్లు అని బీజేపీ కూడా అట్లనే కౌంటర్ ఇచ్చింది గట్టిగా. దీంతో వెంటనే ఆ పోస్ట్ డిలీట్ చేయడమే కాకుండా క్రైస్తవ సమాజానికి మొత్తానికి కూడా సారీ చెప్పారు ఈ కేరళ కాంగ్రెస్ వాళ్ళు. దయచేసి తప్పుగా అనుకోకండి, మాకు అందరూ సమానమే, అన్ని విశ్వాసాలని మేము గౌరవిస్తామని చెప్పి. సో అది సంగతి.